కేంద్రప్రభుత్వం నూతనంగా అమలు చేయనున్న లేబర్ కోడ్స్ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ప్రకాశం జిల్లా పొదిలి సి.ఐ.టీ.యు ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. లేబర్ కోడ్స్ ఏప్రిల్ నెల నుంచి అమలు చేయబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించిందని, వీటి వల్ల కార్మికులు తీవ్రంగా నష్టపోతారని, పని గంటలు పెరుగుతాయని, కార్మిక సంఘాలను నిర్వీర్యం చేసే విధంగా కేంద్రప్రభుత్వం అమలు విధానాలు చేస్తుందని సి.ఐ.టీ.యు నాయకులు ఎం.రమేష్ అన్నారు. వెంటనే కార్మిక వ్యతిరేక విధానాలను నిలుపుదల చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమానికి ముందు కార్మికులతో చిన్న బస్టాండ్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కృష్ణారెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బీజేపీ నాయకత్వంలోని సంకీర్ణ ప్రభుత్వం మూడవసారి అధికారం చేపట్టిన తర్వాత సంస్కరణ వేగవంతం చేయటం ప్రారంభించింది. దాంట్లో భాగంగా కార్పొరేట్ శక్తులకి అనుకూలంగా ఇప్పటివరకు కార్మిక సంక్షేమానికి, కార్మిక రక్షణగా ఉన్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని సవరించి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చినటువంటి వాటిని ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమలు చేయడానికి పూనుకుంటా ఉంది. కార్మికుల చట్టాలను సవరించి లేబర్ కోడ్స్ అమలు చేసేటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాన్ని సిఐటియుగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. కారణం, లేబర్ కోడ్స్ కనుక అమల్లోకి వస్తే కార్మికుల యొక్క పని గంటలు ఎనిమిది గంటల పని విధానం కోల్పోయి పది గంటలు, పన్నెండు గంటలు, పదమూడు గంటలు కూడా పని విధానం అమల్లోకి రాబోతా ఉంది. కార్మిక సమస్య పరిష్కారం కాకపోతే ఇప్పుడు దాకా ఉన్నటువంటి సమ్మె చేసేటువంటి హక్కుని రాబోయేటువంటి కాలంలో హరించేటువంటి విధంగా లేబర్ కోడ్స్ని తీసుకొస్తా ఉన్నారు. అసలు యూనియన్ని నిరాకరించేటువంటి పద్ధతిలో ఈరోజు ఈ లేబర్ కోడ్స్లో తీసుకురావడం జరిగింది. ఎక్కడన్నా కార్మిక సంక్షేమ చర్యలు కనుక అమలు కాకుంటే ఇప్పటి వరకు లేబర్ అధికారులు దాన్ని తనిఖీలు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకున్నటువంటి వాళ్ళు ఈ తనిఖీలను కూడా రద్దు చేయటువంటి జరుగుతూ ఉంది. దీని యొక్క ఫలితంగా భవిష్యత్తులో కార్మిక వర్గం తీవ్రంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఏ ఒక్క కార్మికులకి ఉపయోగపడే తగిన ప్రతిపాదనలు బడ్జెట్లో లేవు. బడ్జెట్లో లేకపోగా ఇప్పుడు దాకా కార్మిక సంక్షేమానికి వివిధ రంగాలకు కేటాయిస్తున్న కేటాయింపులు కూడా తగ్గిపోవడం అనేటువంటిది జరిగింది. అలాగే పది లక్షల కోట్ల రూపాయల యొక్క ప్రభుత్వ రంగ సంస్థల వాటాలని కార్పొరేట్ శక్తులకు అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎల్ఐసిని హండ్రెడ్ పర్సెంటేజ్ పెట్టుబడి విదేశీ పెట్టుబడి ప్రైవేట్ పెట్టుబడిదారులకి తలుపులు బార్లా తిరగడం జరిగింది. దీని యొక్క ఫలితంగా ప్రజల సంపదని కారు చౌకగా కార్పొరేట్ వ్యక్తులు కట్టబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరొక వైపున కార్మిక సంక్షేమానికి ఏమాత్రం నిధులు కేటాయింపులు లేవు. ఈ యొక్క చర్యలను వ్యతిరేకిస్తూ లేబర్ కోడ్స్ రద్దుని అమలు చేయాలని, లేబర్ కోడ్స్ని రద్దుని అమలుని నిలిపివేయాలని, అలాగే కార్మిక వ్యతిరేక కేంద్ర బడ్జెట్లో కార్మిక సంక్షేమ నిధులు కేటాయించాలని చెప్పి కోరుతూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం.